నల్గొండ ఎక్స్ సర్వీస్మెన్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలోని పానగల్ ఎల్లమ్మ టెంపుల్ సమీపంలో ఉన్న అసోసియేషన్ భవనంలో ఘనంగా కార్గిల్ విజయ్ దివస్ కార్యక్రమాన్ని శనివారం ఘనంగా నిర్వహించారు. అనంతరం కార్గిల్ యుద్ధంలో వీర మరణం పొందిన సైనికుల చిత్రపటాలకు పూలమాల వేసి నివాళులర్పించి మౌనం పాటించారు. అమరవీరుల కుటుంబ సభ్యులను సాల్వలతో, మెమంటోలతో కమిటీ సభ్యులు ఘనంగా సన్మానించారు. మాజీ మున్సిపల్ చైర్మన్ మందడి సైదిరెడ్డి కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
అందరికీ సన్మానం జరుగుతుంది. ఎవరు తొందరపడకండి. ఫస్ట్ జెంట్స్ అందరు కలిసి లేడీస్ ని ఫస్ట్ సన్మానించండి, తర్వాత మన జెంట్స్ మనం సన్మానించుకుందాం. ప్రతి ఒక్కరు.
జర పక్కకు రండి, అసలు సార్ తీయనిస్తలేరు.
26వ కార్గిల్ విజయ్ దివస్ను నల్లగొండ రీజనల్ సైనిక వెల్ఫేర్ ఆఫీసులో ఘనంగా నిర్వహించబడుతుంది. మరియు దీనికి సహకరించిన వారందరూ కూడా కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను. తెలంగాణ స్టేట్ యోగా బాడీ వాళ్ళు యొక్క ఆధ్వర్యంలో ఇందులో కార్గిల్ యుద్ధంలో మరణించిన వారి యొక్క తల్లిదండ్రులకు, వారి కుటుంబ సభ్యులకు ఒక్కొక్కరికి 10-10 వేల రూపాయల చెక్కులు అందజేసి వాళ్ళు కుటుంబాలు ఆదుకున్నందుకు మేము ఘనంగా ధన్యవాదాలు చెప్తున్నాం.
సార్ ఒక విషయం చెప్పనా, చేతగాని వాళ్ళు మాట్లాడరు. ఎందుకంటే నా అనుభవం గత 30, 35, 36 ఏళ్ళు నేను పని చేయబట్టి ఈయన మొన్న వచ్చిండు, 15-16 ఏళ్ళు అయింది.
రెండవది, మా ఎల్వి కుమార్ గారి తరపు నుంచి ఈ యొక్క మెమంటోస్ను 100 మెమంటోస్ను తయారు చేసి ఈరోజు వచ్చిన వాళ్ళందరికీ కూడా
నలుగురు ప్రెసిడెంట్ మారిపోయారు, అయినా నేను జనరల్ సెక్రటరీ ఉన్నా. ఆయనకు చేత
సత్కరించడం జరిగింది.
అందరు అడిగారు సార్ నువ్వు కూడా.
అందరు కూడా మరియు భోజనాలు తర్వాత ఇవన్నీ కూడా టిఫిన్ భోజనాలు ఇవన్నీ కూడా చేయించినటువంటి మందటి సైదులు గారికి, సైదురెడ్డి గారికి మేము మా యొక్క మాజీ సైనికుల తరపు నుంచి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం.
నేను ఒకటే చెప్పాను, మనకు పండుగ 2 రోజులు ఉంటుంది, ఏ ఆఫీసుకు
ఇది రెండోది ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా ఇలా జరగాలని కోరుకుంటున్నాం. రెండోది, నేను చాలా ఏజ్ నాకు బాగా అయిపోయింది, 83 సంవత్సరాలు. ఇక మీద నేను 18 సంవత్సరాల నుంచి మాజీ సైనికుల అధ్యక్షుడిగా ఉన్నా. ఇక మీదట కొత్త వారిని ఈరోజు ఎన్నిక చేసుకోవాలని కోరుకుంటున్నా. దీన్ని మళ్ళీ వాళ్ళు కూడా ఇదే విధంగా చేస్తూ జరగపోవాలి, మంచిగా ప్రతి సంవత్సరం ఇలా చేయాలని నా కోరిక. రెండోది, ఈ యొక్క మీ మీడియా ప్రతినిధులకు కానీ పేపర్ విలేకరులకు కానీ తెలియపరిచేది ఏంటనగా, ఈ విధంగా ఎన్నో సేవా సంస్థలు ఉన్నాయి, కానీ వాళ్ళందరూ ఎవరెవరికో సేవలు చేస్తున్నట్టు వాళ్ళను సన్మానాలు సత్కారాలు చేస్తూ ఉంటారు. కానీ మా మాజీ సైనికులకు, మాజీ సైనికుల వితంతువులకు చేయాలని నేను కోరుకుంటున్నాను. ఇది తప్పనిసరిగా నల్గొండ జిల్లా వాళ్ళు కానీ, భువనగిరి జిల్లా వాళ్ళు కానీ, సూర్యాపేట జిల్లా వాళ్ళు కానీ ఇది తప్పకుండా అమలు చేసుకోవాలి అని కోరుతున్నాను.
కార్గిల్ విజయ్ దివస్ చాలా విజయవంతం జరిగినది. అయితే ఈ కార్గిల్ విజయ్ దివస్ చేయటానికి నల్గొండ జిల్లా దాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సహకారంతో ఈ కార్గిల్ యుద్ధంలో ప్రాణాలు కోల్పోయిన కుటుంబాలకు మేము ఈరోజు ప్రతి ఏటా 26 జూలై రోజు ప్రతి సంవత్సరం చేసుకుంటూ దాతలు ఇచ్చిన సహాయాన్ని వాళ్ళకు సమకూరుస్తూ మేము మాజీ సైనికులు అందరం ఒకచోట కలిసి వారికి ఉత్సవపరిచి, మేము ఎలాగా పోయిన వాళ్ళని అయితే తెచ్చిలేము, కానీ ఒక్క చోటకు పిలిచి వాళ్ళకు మా మనస్ఫూర్తితో వాళ్ళకు మనసు నింపి మనోధైర్యాన్ని పెంచి వాళ్ళకు మేము ఉన్నాము, మీ కుటుంబానికి మేము వాళ్ళ అన్నలమే, మేము కూడా కుటుంబ సభ్యులుగా మాజీ సైనికులు అందరం మీ కుటుంబ సభ్యులే మేము ఉన్నానని మనోధైర్యం చెప్పగలుగుతుంది. అలాగే అందరం కలిసి భోజనాలు చేసి మా కార్యక్రమానికి దాతలు కూడా జనరల్గా ఇప్పుడు మాకు ఈసారి మన సింధూర్ యోగా ఫౌండేషన్ వారు హైదరాబాద్ వారు కూడా వచ్చి మా సైనికులకు కుటుంబాలకు సహాయ సహకారాలు అందించారు. వారికి కూడా మా సంఘం తరఫున చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను. పనిచేసిన 10 ఏళ్ళు మీడియా అరే ఏమైనా ఏం
కార్గిల్ విజయ్ దివస్ చాలా మంచిగా ఘనంగా జిల్లా సైనిక్ వెల్ఫేర్ ఆఫీసులో జరిగింది. దీనికి దాదాపు 150 మంది మాజీ సైనికులు, వితంతువులు పెద్ద ఎత్తున వచ్చి దీంట్లో పాల్గొని దిగ్విజయం చేశారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాము. Thank you very much. జై భారత్, జై భారత్ మాతాకి జై. Thank you.